చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. Oh.
A P రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు. కృష్ణా జిల్లా జడ్పీ చైర్మన్ హారిక కారుపై దాడి జరిగింది. దీని మీద పేర్ని నాని గారి ఆడియో ఒకటి లీక్ అవుతున్నా సార్. ఆ ఫోన్ సంభాషణ లీక్ కావడంతో గుడివాడలో కొత్త రాజకీయం మలుపు తిరిగింది అని, TDP గూండాల దాడికి పోలీసులు రక్షణగా ఉంటారంటూ పేర్ని నాని చేసిన వ్యాఖ్యలు ఒకసారి బయట విందాం సార్ ప్లీజ్.
సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏమైనా స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గోండాలో ఎమ్మెల్యే డైరెక్షన్, పై పైనుంచి లోకేష్ డైరెక్షన్ అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్గా అందరితో మాట్లాడించి కొద్దిగా ఏమైనా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆవిడ local local Z P T C, Gudivada Gudivada local Z P T C ఆవిడ, జిల్లా ప్రథమ మహిళ Zilla Parishad chairperson, B C lady, Gowda caste. కొద్దిగా దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది. అంటే ఇది లీడర్ చెప్తే కానీ మనోళ్ళు గట్టిగా రాలేదు అని సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏమైనా స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు.
Right sir, right sir. ఇది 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 సార్ మరొక అంశం. మొన్న ఈయన కన్ను కొడితే పని అయిపోవాలట, ఎందుకురా రప్ప రప్ప అంటారని మరొక స్టేట్మెంట్, దాని మీద కేసు కూడా నమోదైంది.
అంటే ఎవరైనా ప్రజల్ని రెచ్చగొట్టి లా అండ్ ఆర్డర్కు విఘాతం కల్పించిన, పబ్లిక్ ఆర్డర్కు విఘాతం కల్పిస్తే చట్టరీత్యా నేరమే. కానీ ఇందులో మనం తూకం వేసి ఏ పార్టీ వాళ్ళు రెచ్చగొడుతున్నారు, ఏ పార్టీ వాళ్ళు ముందున్నారు అని లెక్క వేయడం చాలా చాలా కష్టం. ఎందుకంటే అన్లెస్ నువ్వు ఈ పార్టీకో ఆ పార్టీకో అనుబంధంగా ఉంటే తప్ప ఇంకో పలానా వాళ్ళే చేస్తున్నారు, పలానా వాళ్ళు చేయడం లేదు అని లెక్కలు వేయగలమా? తెలుగు ఇప్పుడు మీకు అనేక ఉదాహరణలు ఉన్నాయి మనకు. మీకు ప్రతి చోట ఇదే పంచాయతీ కదా. ఒక జగన్ వెళితే పంచాయతీ, మిథున్ రెడ్డి పంచాయతీ, ఇప్పుడు గుడివాడ పంచాయతీ, పుంగనూరు పంచాయతీ, పొదిలి పంచాయతీ, బంగారుపాలెం పంచాయతీ. సో జగన్ వెళ్ళినా పంచాయతీ లేదా వెళ్ళకపోయినా పంచాయతీ. సో రోజు గొడవలు తప్ప ఇంకోటి ఏం లేదు. ఇందులో ఎవరు ప్రొవోక్ చేస్తున్నారు, ఎవరు ముందు చేస్తున్నారు, ఎవరు తర్వాత చేస్తున్నారు, ఎప్పుడు చేసినా తప్పే. ఇప్పుడు మీరు ఆ కృష్ణా జిల్లా చైర్పర్సన్పై దాడి జరిగింది కనుక మీరు కూడా అల్లర్లు సృష్టించండి అని వైసీపీ నేతలు ప్రోత్సహించినా తప్పే, దాడి కూడా తప్పే. అసలు అందువల్ల ఇందులో తప్పులు ఎవరు మొదలు పెట్టారు, ఎవరు తర్వాత, ఎవరు రప్పరప్ప ఆడించడం ఆడించారు అని లెక్కలేసుకుంటే ఎక్కడికి వెళ్తామో ఎవరికి అర్థం కాదు. కానీ LawAndOrder మెయింటైన్ చేయాల్సింది మాత్రం ప్రభుత్వం పైన ఉంటుంది. సో ప్రభుత్వము లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయకపోతే అల్టిమేట్గా ప్రశ్న వచ్చేది, విమర్శ వచ్చేది ప్రభుత్వం పైన. అందువల్ల law and order, law enforcement అనేది నాన్ పొలిటికల్గా, నాన్ పార్టిజాన్గా జరగాలి. సో AndhraPradeshలో సమాజమే రెండుగా చీలిపోయింది, పార్టీ సొసైటీ అంటారు. సో అంటే పార్టీలు ఇప్పుడు మీకు బెంగాల్లో చూసాం మనం, బెంగాల్లో అసలు పార్టీ సొసైటీగా మారిపోయింది. మొదట్లో మీకు తృణమూల్ కాంగ్రెస్ వామపక్షాలు, ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్ బీజేపీ. అసలు గ్రామాల గ్రామాలు తగలబడుతుంటాయి, కొట్టుకుంటుంటారు, అల్లర్లు, హత్యలు, ఒక కల్లోలిత రాష్ట్రంగా బెంగాల్ మారిపోయింది. పార్టీ సొసైటీగా మారి సమాజాన్ని చివరి వరకు కూడా నేను పార్టీగానే చీలుస్తాను, పోలరైజ్ చేస్తానంటే ఏ పరిణామాలు వస్తాయో బెంగాల్ చూస్తే అర్థమవుతుంది. సో ఈవెన్ మీకు తమిళనాడులో కూడా పార్టీ సొసైటీగా డివైడ్ అయినా అన్నా డిఎంకే డిఎంకే ఈ హింసాయుత వాతావరణం లేదు. మీకు బెంగాల్లోనేమో హింసాయుత వాతావరణం, AndhraPradesh మరో బెంగాల్ అవుతుందా అనే భయం కలుగుతుంది. దీనికి కారణం వైసీపీ అని TDP అనొచ్చు, TDP అని వైసీపీ అనొచ్చు. అందులో అది ఎవరు ఏ ఇన్సిడెంట్లో ఎక్కడ ఎవరు ముందు ఎవరు వెనక, ఈ బ్యాలెన్స్ షీట్లోకి నేను వెళ్ళడం లేదు, అది తరం కూడా కాదు మనది. బ్యాలెన్స్ షీట్లోకి వెళ్తే ఎవరు ముందు చేసినా వెనక చేసినా తప్పు తప్పే కదా, ఎవరు ప్రొవోక్ చేసినా ఎవరు రియాక్ట్ అయినా తప్పు తప్పే. సో అల్టిమేట్గా లాలెస్ స్టేట్గా AndhraPradesh పోకూడదు. అందులో ChandrababuNaiduకున్న ప్రత్యేకమైన గుర్తింపే గవర్నెన్స్. మీకు సంక్షేమము, ChandrababuNaidu సూపర్ సిక్స్ అన్నా సంక్షేమం గురించి ఎంత మాట్లాడినా సంక్షేమం గురించి ChandrababuNaiduతో ఎవరు ఐడెంటిఫై కారు. ChandrababuNaiduతో ఐడెంటిఫై అయ్యేదే development, governance, rule of law, law and order maintain చేస్తాడు, అడ్మినిస్ట్రేషన్ పైన గట్టి పట్టుంటుంది అనేది ChandrababuNaiduకున్న యునీక్ సెల్లింగ్ ప్రొపోజిషన్, యూఎస్పి. అందువల్ల ChandrababuNaidu ప్రభుత్వంలో ప్రజలు ఆశించేది ఏంటంటే నాలుగు సంక్షేమ పథకాలు అమలు కాకపోయినా అది ప్రజలకు తెలుస్తుంది, ఇవి ఆయన బ్రాండ్ ఆఫ్ పాలిటిక్సే కాదు. రాజశేఖర్ రెడ్డి ఆ తర్వాత JaganMohanReddy ఇచ్చిన సవాల్కైనా రెస్పాండ్ అవుతూ ఆయన కూడా వెల్ఫేర్ పాలిటిక్స్ మొదలు పెట్టాల్సి వచ్చింది. మనందరికీ తెలిసిన విద్యుత్తు, ఉచిత విద్యుత్తు పైన చేసిన వ్యాఖ్యలు ఉమ్మడి రాష్ట్రంలో. కానీ governance, development, law and order విషయంలో మాత్రం జగన్తో పోల్చినప్పుడు ChandrababuNaiduకే మార్కులు వేస్తారు. ఏమైనా నాన్ పొలిటికల్ న్యూట్రల్ ఓటర్ కూడా, ఒక ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేని ఓటర్ కూడా LawAndOrder అడ్మినిస్ట్రేషన్ పైన పట్టు విషయంలో ChandrababuNaiduకే ఓటేస్తారు. సో అలాంటి ప్రభుత్వం ఉంది కనుక మరింత బా బాధ్యత ఉంటుంది. ఈ పొలిటికల్ రైవల్రీ ఇలాగే పోతే ఒక దశకత్తే ఇది అటానమస్ క్యారెక్టర్ అవుతుంది. ఈవెన్ అధికారంలో ఉన్న ప్రభుత్వాలపై కూడా కంట్రోల్ ఉండదు మీకు. ఇక పార్టీ సొసైటీ అని ఎందుకంటారంటే సమాజంలో ఇది ఒక అటానమస్ క్యారెక్టర్. ఈ వైలెన్స్ కనుక సంతరించుకుంటే నో గవర్నమెంట్ కంట్రోల్. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి వర్మ గారు, మనము పోలీసులతోనే LawAndOrder కంట్రోల్ చేస్తామనుకున్న పొరపాటు. ఎంతమంది ఉంటారు పోలీసులు? మీకు ఎన్ని లక్షల మంది ఉంటారా, కోట్ల మంది ఉంటారా? ఆర్మీతోనే మీకు నార్త్ ఈస్ట్లో కంట్రోల్ అవుతుందా? మీకు కంట్రోల్ కావాలి అంటే పోలీసు లా ఎన్ఫోర్స్మెంట్ అవసరమే, but not the it is essential but not the exhaustive అంటారు. అంటే కేవలము సమర్థవంతమైన పోలీసు ఉంటేనే LawAndOrder మెయింటైన్ కాదు. ఎందుకు కాదు అంటే ఒక ప్రతి మనిషికి ఒక పోలీసుని అయితే పెట్టలేం కదా. పోలీస్ ఫోర్స్ లిమిట్, తర్వాత యూజ్ ఆఫ్ ఫోర్స్ లిమిట్ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు వెయ్యి మంది అటు వెయ్యి మంది ఇటు రా కర్రలు గిర్రలు పట్టుకొని రాడ్లు పట్టుకొని వస్తారు. ఏం పోలీసు ఏం చేయాలి? పోలీసు కాల్పులు జరపాలనా? జరిపితే వంద మంది చనిపోతారు. What can police do? ఎందుకంటే ఇది వెరీ క్రిటికల్ సిచ్యువేషన్. నేను సర్దార్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో ఐపీఎస్ అధికారులకు దాదాపు పదిహేను ఏళ్ళు క్లాసులు చెప్పాను. సో నా సబ్జెక్ట్ పైన. సో అందువల్ల అనుభవంతో చెప్తున్నా, policing alone can control law and order అనుకుంటే పొరపాటు. పోలీసింగ్ ఒకటే కాదు, పొలిటిక్ పాలిటిక్స్ కంట్రోల్ చేయాలి లా అండ్ ఆర్డర్ను, సొసైటీ కంట్రోల్ చేయాలి, పబ్లిక్ డిస్కోర్స్ కంట్రోల్ చేయాలి, సివిల్ సొసైటీ కంట్రోల్, అన్ని ప్లే యాక్టర్స్ అందులో పాత్ర పోషించాలి. మీరు సమాజాన్ని రాజకీయంగా ఒక యుద్ధ శిబిరాలుగా మార్చి, ఎవరు మార్చారని డిబేట్లో కూడా వెళ్ళడం లేదు, ఎందుకంటే మీరు మా ఎవరు మార్చారని ఇంకొకరికి కోపం వస్తుంది.
అవును
కానీ రాజకీయాల్ని యుద్ధ శిబిరంగా మార్చితే పోలీస్ కంట్రోల్ చేయగలుగుతుందా? ప్రాక్టికల్గా సాధ్యమా? సో అందువల్ల మనకు ఎప్పుడైనా గుర్తుంచుకోవాల్సింది, ఒక తత్వవేత్త అంటాడు, మోహరించిన సైన్యాలనైనా ఎదిరించగలం, కానీ ముహూర్తమాసన్నమైన ఆలోచనలను ఎవరు ఆపలేరంటారు. ఆలోచన మాత్రమే ఈ వైలెన్స్ ఆప. ఆలోచన ఏంటి? ఒక హెల్తీ పాలిటిక్స్, ఒక ఆర్గ్యుమెంటేటివ్ పాలిటిక్స్, ఒక కాంపిటేటివ్ పాలిటిక్స్. కానీ ఈ కాంపిటీషన్ ఎక్కడికి పోతుంది మనం అంటే, ఒక పార్టీ మరో పార్టీని వాళ్ళని చూస్తే తన్నాలి, కొట్టాలి, పొడవాలనే అంత కోపంతో రాజకీయ శిబిరాలు ఉంటే, ఒక వార్ లైక్ వాతావరణాన్ని మీరు క్రియేట్ చేస్తే స్టేట్ will be lawless. నేను ముందు చెప్తున్నాను, ఒక గొప్ప రాష్ట్రం AndhraPradesh, అందులో గవర్నెన్స్, లా, రూల్ ఆఫ్ లాకు పేరుగాంచిన ముఖ్యమంత్రి
సార్.
ఇప్పుడు గనక లాలెస్గా మారిపోతే ChandrababuNaidu కాదు, అంతకన్నా పవర్ఫుల్ అడ్మినిస్ట్రేషన్ ఏం చేయలేడు.
Sir.
When society becomes lawless, police cannot control it. అందువల్ల సోషల్ ట్రెండ్స్, అందుకే మీకు క్రైమ్లో కూడా సోషాలజీ ఆఫ్ క్రైమ్ తెలుసుకోమంటారు. సో మీకు నేరాలకు కారణమైన సామాజిక స్థితిని మార్చకుండా పోలీసులు కూడా నేరాలు కంట్రోల్ చేయలేరు. ఇది గుర్తించాకనే పోలీసులు కమ్యూనిటీ పోలీసింగ్ మొదలైంది. మీరు గమనిస్తే తుపాకులు పట్టుకొని రా లాఠీలు పట్టుకొని తిరుగుతలేరు పోలీసులు.
సార్.
మీకు పోలీసులు పిల్లలకు క్లాసులు చెప్తున్నారు, పదవ తరగతి చదివే పిల్లలకు శిక్షణా తరగతులు చేస్తున్నారు. ఎందుకు? పోలీసింగ్ కూడా ఒక సోషల్ సోషాలజీ ఉంటుంది. క్రైమ్ సమాజము క్రియేట్ చేస్తుంటే ఏ పోలీసు ఏం చేస్తారు? మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంట్లో మనకు ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ కంటిన్యూస్గా చెత్త పోసేవాడు ఉంటాడు. మీరు పది మంది అర్బన్ కంపెనీలో పట్టుకొచ్చినా క్లీన్ కాదు. ఫస్ట్ ఆ చెత్త పోసడం ఆపాలి. ఆ చెత్త పోసడం ఆపితే పడ్డ చెత్తను క్లీన్ చేయొచ్చు. కానీ ఒక చెత్త పోస్తూనే ఉంటాడు, క్లీన్ చేస్తూ ఉంటాడు, ఆ చెత్త ఎప్పుడైనా క్లీన్ అవుతుందా?
సార్.
ఇక్కడ క్లీన్ కావాల్సిన ఒక పది మంది మనుషులు పెట్టినా క్లీన్ కాదు. అల్టిమేట్గా చెత్త పోలీస్ పెట్టి పోసేవాడిని ఆపాలి. అందువల్ల ఎప్పుడు కూడా పొలిటికల్ వాయలెన్స్లో పోలీసు స్టేట్ మిషనరీ ఆపలేదు. ఆ పొలిటికల్ వాయలెన్స్కు కారణమవుతున్న ఫ్యాక్టర్స్ని ఆపాలి. ఆపాలి అంటే ఇలా ఇప్పుడు పేరు నాని రెచ్చగొట్టాడు, రేపు అటువైపు ఇంకో రెచ్చగొడతారు, ఏం ఒకరు పర్యటన పోతే ఇంకోరు అడ్డుకుంటారు, ఓ నాయకుడి ఇంటి మీదకి ఇంకో నాయకుడు వెళ్తాడు, నోటికొచ్చినట్టు మేము మాట్లాడుకుంటాం రెచ్చగొట్టేలా. ఈ రకమైన పాలిటిక్స్ ఉంటే AndhraPradesh will become lawless.
Sir.
So ఈ లాలెస్ స్టేట్గా మార్చకండి అని మాత్రమే చెప్పగలను.